Telugu రాష్ట్రాల రైతులకి గుడ్ న్యూస్. కృష్ణా నది నుంచి ఎగువ నుంచి వస్తున్న ఫ్లడ్ గంట గంటకి పెరుగుతూనే ఉంది. ఆల్మట్టి నుంచి జూరాలకి ఎంత వస్తుంది, జూరాల నుంచి శ్రీశైలంకి ఎంత ఫ్లడ్ వస్తుంది, శ్రీశైలం నుంచి నాగార్జున సాగర్కి ఎంత రిలీజ్ చేస్తున్నారు అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకున్నాం. మహారాష్ట్రలో, కర్ణాటకలో, వెస్టర్న్ ఘాట్స్లో ఇంకా వర్షాలు కొనసాగుతూనే ఉన్నాయి. అటు తుంగభద్రకి ఇటు ఆల్మట్టి డ్యాంకి పెద్ద ఎత్తున వరద వచ్చి చేరుతా ఉంది. కృష్ణానదిలో నుంచి వరద ఎంత వస్తూ ఉంది, తుంగభద్ర నుంచి ఎంత ఫ్లడ్ వచ్చి నాగార్జున సాగర్కి చేరుతా ఉంది అనే విషయాలు మనం తెలుసుకున్నాం. మహారాష్ట్రలోని ఆ కొయినా ప్రాజెక్టు 6 గేట్లు ఎత్తివేసి 2,26,000 క్యూసెక్కుల వరదని మరోసారి ఆల్మట్టి డ్యాంకి రిలీజ్ చేశారు. ఆల్మట్టి డ్యాంకి 3,45,000 క్యూసెక్కుల ఫ్లడ్ వచ్చి చేరుతా ఉంది. అయితే ఆల్మట్టికి వచ్చే ఫ్లడ్ కన్నా కూడా రిలీజ్ చేసే ఫ్లడ్ తక్కువగా ఉంది. ఆల్మట్టి నుంచి 3,26,000 క్యూసెక్కుల ఫ్లడ్ మాత్రమే, వరద మాత్రమే నారాయణపూర్కి రిలీజ్ చేస్తున్నారు. నారాయణపూర్కి వచ్చిన వరదంతా జూరాలకి వదులుతూ ఉన్నారు. ఇక జూరాల్లో జల విద్యుత్ ద్వారా ఒక 32,000 క్యూసెక్కులు, 42 గేట్లు ఎత్తడం ద్వారా ఒక 3 లక్షల క్యూసెక్కులు, మొత్తం మీద ఒక 3,30,000 క్యూసెక్కులు srisailam project కు చేరుతా ఉంది. మరోవైపు తుంగభద్రకి వచ్చే ఫ్లడ్ కూడా ఒక్కసారిగా పెరిగింది. 1,96,000 క్యూసెక్కుల ఫ్లడ్ ప్రజెంట్ తుంగభద్రకు వస్తూ ఉంది. తుంగభద్ర నుంచి 2,12,000 క్యూసెక్కుల వరదని సుంకేసులకు వదులుతూ ఉన్నారు. సుంకేసులు దాటుకుని శ్రీశైలంలో బ్యాక్ వాటర్లో చేరుతా ఉంది. ఇక శ్రీశైలంలో ఇప్పటికే మొత్తం ప్రాజెక్టు మొత్తం నిండిపోయింది. అక్కడ నిల్వ చేయడానికి ఏమాత్రం లేదు. వచ్చిన వరదంతా వదలడం తప్ప. 10 గేట్లు 20 అడుగుల మేర ఎత్తారు. గేట్లు ఎత్తడం ద్వారా ఒక 5,12,000 క్యూసెక్కులు, జల విద్యుత్ ద్వారా ఒక 60,000 క్యూసెక్కులు, మొత్తం మీద 5,72,000 క్యూసెక్కుల ఫ్లడ్ నాగార్జున సాగర్ చేరుతా ఉంది. నాగార్జున సాగర్లో ఇప్పటికే నీటి మట్టం 556 అడుగులకు చేరింది. ఇది 213 టీఎంసీలకు సమానం. ఇంకా 99 టీఎంసీలు వస్తే నాగార్జున సాగర్ నిండిపోతుంది. రాబోయే 48 గంటల్లోనే దాదాపుగా 70 టీఎంసీలు నాగార్జున సాగర్ చేరే అవకాశం ఉంది. అంటే 5వ తేదీ ఉదయం నాటికి. ఇక 5వ తేదీ మధ్యాహ్నం నాగార్జున సాగర్ ప్రాజెక్టు దాదాపుగా 575 అడుగులు చేరే అవకాశం ఉంది. కాబట్టి గేట్లు ఎత్తి పులిచింతలకు వరద విడిచే అవకాశం ఉంది. ఇక 5వ తేదీ కనుక ఫ్లడ్ ఏమాత్రం అప్ అండ్ డౌన్స్ ఉండి తగ్గితే 6వ తేదీ రిలీజ్ చేయడం అయితే గ్యారంటీ. నాగార్జున సాగర్ పూర్తిగా నిండటానికి కావలసినంత ఫ్లడ్ వస్తూ ఉంది. రైతు సోదరులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇక పులిచింతల ప్రాజెక్టు కూడా 30,000 క్యూసెక్లు జల విద్యుత్ ఉత్పత్తి చేసి రిలీజ్ చేశారు. పులిచింతల ప్రాజెక్టులో ఇప్పటికే 3 టీఎంసీల వాటర్ చేరింది. మొత్తం 45 కెపాసిటీ, ఇంకా 42 టీఎంసీల గ్యాప్ ఉంది. ఇక కుడి ఎడమ కాలువలు, నాగార్జున సాగర్ కుడి కాలువకి ఎడమ కాలువకి నీరు విడుదల చేశారు.
ఎడమ కాలువకు 2500 క్యూసెక్కులతో మొదలుపెట్టి నిదానంగా పెంచుకుంటూ 7500 క్యూసెక్కుల దాకా పెంచాలని ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక కుడి కాలువ కూడా నీటి విడుదల మొదలైంది. 2500 క్యూసెక్కులతో ప్రారంభించి నిదానంగా దాన్ని 10,000 క్యూసెక్కులు పెంచే అవకాశం ఉంది. ఇక ప్రకాశం బ్యారేజీకి కూడా ఒక 6,000 క్యూసెక్కులు అవసరం ఉంది. పులిచింతల నుంచి కొంత వాటర్ ప్రకాశం బ్యారేజీకి తీసుకొస్తూ ఉన్నారు. పట్టిసీమ నుంచి ఒక 6,500 క్యూసెక్కులు వస్తూ ఉంది. మొత్తం మీద ప్రకాశం బ్యారేజీకి ఒక 13,000 క్యూసెక్కులు వస్తే 13 లక్షల ఎకరాల్లో నాట్లు పడటానికి అవకాశం ఉంటుంది. ఇప్పటికే పెద్ద ఎత్తున నాట్లు వేస్తూ ఉన్నారు, కొంతమంది వేశారు. రైతు సోదరులకి ఈ ప్రాంతంలో వర్షాలు కొంచెం తగ్గుముఖం పట్టాయి కాబట్టి పెద్ద ఎత్తున నీటి అవసరాలు ఉన్నాయి. ఇక నాగార్జున సాగరు, srisailam project అన్ని కాలువలకి నీరు విడుదల చేయాలి, అన్ని రిజర్వాయర్లన్నీ నింపాలని జలవనరుల మంత్రి నిమ్మల రామానాయుడు ఆదేశించారు. ఇప్పటికే పోతిరెడ్డిపాడు ద్వారా 42,000 క్యూసెక్కులు తీసుకువెళ్తున్నారు తెలుగుగంగ ద్వారా. వెలుగోడు ప్రాజెక్టు మరో 2 రోజుల్లో నిండిపోయింది. గోరకల్లు, ఆవుకు, గండికోట జలాశయాలు, చిత్రావతి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ కూడా నింపి సోమశిలకు కూడా వాటర్ చేరుతా ఉంది. ఆల్రెడీ 6,000 క్యూసెక్కులు చేరుతా ఉంది. సోమశిలలో అయితే ఇప్పట్లో నీరు విడుదల చేసే అవకాశం లేదు. అక్కడ రైతులు సెప్టెంబర్ తర్వాత వరి నారులు పోసుకుంటారు కాబట్టి సెప్టెంబర్లో నీరు విడుదల చేస్తారు. ఇక తర్వాత కండలేరు కూడా నింపి నెల్లూరు జిల్లా రైతులకు కూడా పెద్ద ఎత్తున నీరు ఇవ్వడం, అటు మద్రాసుకి తాగునీరు కోసం ఒక 15 టీఎంసీలు రిలీజ్ చేస్తూ ఉన్నారు. రాబోయే కొద్ది గంటల్లో నాగార్జున సాగర్ ఫ్లడ్ ఎంత పెరగబోతా ఉంది, ఎన్ని అడుగులకు నీరు చేరబోతా ఉంది, నాగార్జున సాగర్ గేట్లు ఎప్పుడు ఎత్తబోతా ఉన్నారు అని అప్డేట్స్ వివరాలతో మరో వీడియోలో వివరాలు తెలుసుకుందాం. వివరాలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.